నమస్తే, welcome to N H media news. తనకు పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పి హైదరాబాద్ పట్టణానికి తీసుకెళ్లి రెండు సంవత్సరాలు నాతో జీవనం కొనసాగించి పాప పుట్టినాక పెళ్లి చేసుకోనంటూ ఈసాడించి వదిలిపెట్టాడని, అదేంటని ప్రశ్నిస్తే తనపై దాడి చేయడమే కాకుండా నాలుగు నెలల పాపపై తరచూ దాడులు చేస్తూ నా తల్లి విజయ, తండ్రి సాయిలపై దాడులు చేయడమే కాకుండా మా ఇంటిని సైతం కూల్చివేసి హింసలు చేస్తున్నారని, ఈ విషయంలో న్యాయం కోసం అనేక మార్లు సంబంధిత శాఖ అధికారుల వద్దకు వెళ్లినా తమ గురించి ఎవరూ పట్టించుకోవడం లేదని, న్యాయం చేయడం లేదని లగ్నేశ్వరి తన గోడును మీడియాకు విన్నవించింది. శుక్రవారం నాడు హైదరాబాద్ లో నివాసం ఉన్న తమ ఇంటి వద్ద ఉన్న సామాన్లు తనకు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన సతీష్ చెప్పకుండా తీసుకుని వెళ్లిపోయాడని, అదేంటని మా ఇంటి పక్కనే ఉన్న వాళ్ళు తల్లి లక్ష్మికి సోదరుడు లమీన్ కి అడగ్గా వారు నాపై నాలుగేళ్ల పాపపై నా తల్లి విజయపై దాడులు చేస్తే రక్తస్రావం అవుతుందని, ఈ రక్తస్రావంతో న్యాయం చేయాలని బోధన్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన చేసి నిరాహార దీక్ష చేస్తున్నట్టు బాధితురాలు లగ్నేశ్వరి తెలిపింది. ఈ సందర్భంగా బోధన్ ఆర్డీఓకు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది.
పర్లి పిఎస్కు మూడు సార్లు వెళ్ళినాము. మూడు సార్లు వెళ్తే సార్ల ముందర ఏం మాట్లాడుతున్నా ఎస్ఐ సార్ అన్నాడు, ఏంది ఇట్లా చేసినావు మరి ఏంది ఏం కథ అంటే ఎస్ఐ సార్కి ఏమన్నాడు, పెళ్లి చేసుకుంటా సార్ అని చెప్పిండు. పెళ్లి చేసుకుంటా అని చెప్తే ఇప్పుడు ఏమంటున్నాడు, చేసుకున్నా కదా పెళ్లి అని చెప్తున్నాడు. చేసుకోలేనుగా చేసుకున్నా అని మాట్లాడుతున్నాడు. అవన్నీ అట్టి మాటలు మీది మాటలకి చేసుకుంటా అని చెప్తున్నాడు. చేసు మా ముందరనే ఇంత ఇష్యూ జరుగుతుంది, పాపకు మళ్ళీ తీసుకుపోయి ఏమన్నా చేస్తాడని గ్యారంటీ చేయడని గ్యారంటీ ఏముంది? అమ్మాయి దొంగతనం చేసింది, డబ్బులు కడతారా లేకుంటే మేము జిలాల్పూర్ పోయి అలా అమ్మ నాన్నకు చెప్పాలన్నా అంటే వాళ్ళ అమ్మ నాన్నకు వద్దని చెప్పేసి ఆయనతో అరవై వేల రూపాయలు దండు కోసిండ్రు. ఓనర్ వాళ్ళకి కడితే కూడా మొన్న వెళ్ళినాము. మొన్న వెళితే కూడా ఓనర్ అంటుంది, మంగళవారం రోజు మేము అక్కడనే ఉన్నాం, బుధవారం రోజు ఇక్కడ వచ్చినాము. ఓనర్ కూడా అంటుంది దొంగతనం చేయదు ఏం కాదు, అది ఎందుకంటే బయట పడద్దు, అన్న పెళ్ళి ఉంది అని చెప్పేసి బయట పడద్దు ఏం పడద్దు అని దొంగతనం చేయలే ఏం చేయలే. అదొకటి పెళ్లి చేసుకుంటా అని చెప్పి నమ్మించి ఇప్పుడు మాటి సీటికి గలీజ్గా మాటలు మాట్లాడి మాటి మాటికి ఇంటి మీదకి వస్తున్నారు. ఇంటి మీదకి వచ్చి కొడుతున్నారు. కొట్టి వాళ్ళు ఇయ్యలా మాత్రము వాళ్ళ అమ్మ పాప పోయింది, సామాన్ ఎందుకు తెచ్చినావు అని పాప అడిగినందుకు నా సామాన్ నా ఇష్టమని గొడవ పడ్డాడు. ఫోన్లో తిడ తిట్టడం వల్ల ఆయనతో ఇయ్యల్లా వాళ్ళ అమ్మ నేను ఇంటికి పోయి నేనే ఇంటికాడ పోయి కూర్చుంటా అని పాప పాపని తీసుకొని పోయింది. లగ్నేశ్వరి లగ్నేశ్వరిలో పాపని తీసుకొని పోతే మా ఇంటికి జరుగు అని పాపను కొట్టిండ్రు. పాపను కొట్టిన తర్వాత తల్లి కొడుకులు కొట్టిన తర్వాత నేను వస్తున్నైతే ఆయనతో పోతున్నావా అని చెప్పు తీసుకొని వచ్చి తవ్వల మూడు తవ్వల మీద ఆయనతో రిపోర్ట్స్ మొత్తం ఉండే దాంట్లో అయితే పాప రిపోర్ట్స్ పడేసి ఫోన్ కూడా కింద పడ్డది, ఫోన్ పగిలింది. ఆయనతో ఇక వాళ్ళ తమ్ముడు ఎంపై కొట్టలేడు, ఎందుకంటే చేతులు అది గాజులు ఇట్లా సడలమని గాజులు ఇట్లా మాంసంలకు గాజులు ఉత్తేస్తున్నాడు. వాళ్ళ అమ్మ మాత్రం ఈరోజు కడుపులో ఛాతీలో అని మాత్రం కొట్టింది. పేరు విజయ, రెండు సంవత్సరాల నుంచి దాసపెట్టిండు. దాసపెట్టిన తర్వాత మాకు జాడ లేదు, ఏం లేదు. మేము పోలీస్ స్టేషన్లో కూడా చెప్పినాము. చెప్తే కూడా వెతికినాము, అందరికీ వెతికితే కూడా ఎక్కడ కూడా అడ్రస్ దొరకలేదు అమ్మాయిది. అడ్రస్ దొరకకపోతే రెండు సంవత్సరాల తర్వాత ఆయనతో ఇక ఎవరి మీద నన్ను అనుమానం ఉందా చేసిందా అని అడిగితే మీ ఊళ్ళ మీద అనుమానం పట్టి కాలిపీది పోలీస్ స్టేషన్లో ఎవరు వేయాలని ఎవరికి కూడా వేయలేము. వేయకపోతే ఆయన ఫస్ట్ మ్యారేజ్ అయింది పాపకు. మ్యారేజ్ అయిన తర్వాత తీసుకుపోయిండు. తీసుకుపోయి రెండు సంవత్సరాలు దాపెట్టి అక్కడ ఏమో ఇష్యూ జరిగిందంట, దొంగతనం జరిగింది జరిగింది అని చెప్పిండు. జరిగి అరవై వేలు కట్టిరంట. అయితే ఆమె అన్నదంట గౌడ్ స్వామినట. అయితే గౌడ్ స్వామి ఏమన్నా.